Welcome to JP News.
సైదాపురం మండలంలోని తూర్పు పుండ్ల రామసాగరం గ్రామంలో 15 రోజులుగా నీటి సరఫరా నిలిపివేశారని ఆ గ్రామస్తులు టీడీపీ గ్రామ నాయకుడు సుబ్రహ్మణ్యం నాయుడుతో కలిసి బిందెలతో నిరసన తెలియజేశారు. నీటి సరఫరాను చేస్తే సర్పంచ్గా మేమే వదలాలి అంటూ పంచాయతీ కార్యదర్శి పంపిన వ్యక్తి దగ్గర నుండి స్పాన్సర్లు షెడ్ తాళాలు లాక్కెళ్లారని, గతంలో ఇలా ఎప్పుడూ లేదని ఇప్పుడే జరుగుతుందని మహిళలు వాపోయారు. సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ నీటి సరఫరా 15 రోజులుగా జరగలేదని గ్రామస్తుల సమాచారంతో తాము 15 ఫైనాన్స్ జనరల్ ఫండ్ పై సమాచారం సేకరించామని చెప్పారు. జనరల్ ఫండ్లో 4.5 లక్షలు, 15 ఫైనాన్స్లో 9.7 వేలు ఉన్నట్లు, 15 లక్షలు నిధులు ఉన్నట్లు చెప్పారు. ఈ పంచాయతీలో శానిటేషన్ బ్లీచింగ్ వేసినట్లు, లైట్లు వేసినట్లు, ఎక్కువ మొత్తంలో బిల్లులు పెట్టినట్లు తెలిసిందన్నారు. సర్పంచ్ స్పందించి తూర్పు పుండ్ల రామసాగరం గ్రామంలో నీటి సరఫరా చేయాలని కోరుతున్నట్లు ఆయన చెప్పారు.
సాగరం పంచాయతీ తూరుపోళ గ్రామంలో నీళ్లు లేక 15 రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ట్యాంకీ శుభ్రంగా కడగాలి, బ్లీచింగ్ వేయాలి, నీళ్లు శుభ్రంగా వదలాలి, మాకు లైట్లు వేయాలి. ఇబ్బంది పడుతున్నాం, మాకు లైట్లు కావాలి.
తూర్పు రామసాగరము, సైదాపురం మండలము. మాకు నీళ్ళు అయితే వదలడం లేదు. నీళ్ళు అయితే వారానికి ఒకసారి వదిలేడు. ఇప్పుడు వారం నుంచి నీళ్లు లేవు. నీళ్ళ కాడ పోతే స్వానాలు ఎత్తుకోపోయినారు, ఆడ తాళాలు వేసారంటున్నారు. అదైతే ఆ సమస్య ఉందో నీళ్ళు వదలండి.
కరెంట్ కూడా ఆపేశారు.
అది ఆ నీళ్లు వదలాలి.
నీళ్ళు వదలండి ఎవరు? ఎవరు వదలండి ఎవరు?
ఎత్తుకోపోయారంట. ఎవరైందో నాకు తెలియదు. ఆడ తాళాలు వేసారు, రేటు స్పానాలు ఎత్తుకోపోయారని చెప్పారు.
అదే ఎవరైనా మీ గ్రామంలో నీళ్లు వదిలేవాళ్ళు ఎవరు?
వాళ్ళే కదా, ఇంకెవరు వదులుతారా?
అదే కదా అడుగుతున్నది. పంచాయతీ సర్పంచ్ నీళ్ళు వదలటంలా?
వాళ్ళే కదా. వాళ్ళే వదల నీళ్లు.
ఇది అట్లా చెప్పాలి.
అది.
రామసాగరం పంచాయతీలో 15 రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. గ్రామ ప్రజలు కూడా నా దృష్టికి చేసుకొచ్చారు. తర్వాత మేము సెక్రటరీ గారికి ఫోన్ చేసి వాటర్ వదిలించాలి, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పగా సెక్రటరీ గారు మనిషిని ఏర్పాటు చేసి వాటర్ వదిలించాలని మనిషిని వెళ్తే అక్కడికి ఈ సర్పంచ్ గారు వేస్తే మేమే వేయాలి, ఇంకెవరో వేయడానికి వీల్లేదని రామసాగరంలో కానీ హ్యాబిటేషన్ తూర్పు కోణంలో కానీ నీళ్లు వదలనీయకుండా అవి కూడా ఇప్పుకొని వెళ్ళిపోవడం జరిగిందని నీళ్ళు వేసేవాళ్ళు చెప్పడం జరిగింది. కావున గ్రామంలో నీళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది. ఈ ఇబ్బందిని ఉన్నతాధికారుల దృష్టికి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ ఈ సమస్యను పరిష్కరిస్తారని కోరుతున్నాము. అలాగే ఎక్కడ వీధుల్లో చేయటం కానీ ఎప్పుడు జరగలేదు. ఇవన్నీ ఈ పంచాయతీ వచ్చిన తర్వాత సర్పంచ్ ఎన్నికైన తర్వాత ఇప్పుడు జరగలేదు. ఇవన్నీ కూడా ఎక్కువ మోతాదులో బిల్లులు, అధిక మొత్తంలో బిల్లులు చేయించుకొని బ్లీచింగ్ శానిటేషన్ చేసామని, వీధి లైట్లు వేసినామని. అది.
జనరల్ ఫండ్ 4.5 లక్షలు ఉంది, 15th finance 9,70,000 ఇలా ఉందని మేము ఇన్ఫర్మేషన్ ద్వారా తీసుకున్నాము. కానీ 15 లక్షలు పంచాయతీలో డబ్బులు పెట్టుకుని కూడా ఇక్కడ నీళ్లు వేయకుండా, ఒకవేళ వేసిన వాళ్ళని కూడా దబాయించి వీలు లేదని దబాయించడం చాలా ఇబ్బందిగా ఉంది. సర్పంచ్ గారిని కూడా కోరుకుంటున్నది, ఈ నీళ్లు వేసి గ్రామ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయ.
గ్రామం నుంచి, రామసాగరం పంచాయతీ తూరుపోళ్ళ గ్రామం నుంచి నేను మాజీ ఎంపీటీసీగా పనిచేస్తున్నాను. నా పేరు వసంత లక్ష్మి. గత 15 రోజుల నుంచి మా గ్రామంలో వాటర్ ప్రాబ్లం చాలా ఇబ్బందిగా ఉంది. పంచాయతీ వారు అసలు నీళ్ళ గురించి అసలు పట్టించుకోవట్లేదు. ఒకవేళ వేసినా కూడా పోయి వాళ్ళని దౌర్జన్యం చేయడం, అక్కడ స్వానర్లు ఇప్పకుండా స్వానర్లు ఎత్తుకొని వచ్చేసేయడం, అదేమోనంటే ఇట్లా గొడవలు చేస్తూ ఉన్నారు. మేము సెక్రటరీ గారికి కంప్లైంట్ చేసాము. సెక్రటరీ గారు ఒక మనిషిని పెట్టి వేయించారు. వేపిస్తే కూడా ఈరోజు మళ్ళీ మోటార్ పోకముందే మళ్ళీ వచ్చి మళ్ళీ గొడవలు చేసి మళ్ళీ స్పానర్లు తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ మాదిరిగా ఇట్లా చాలా ఇబ్బందిగా ఉంది మాకు. నేను గత 27 ఎప్పుడు ఇలాంటి సమస్య ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైము ఈ పంచాయతీలో, ఇదే ఫస్ట్ టైం.